ఒకరోజు ఒక ఆయన ఫోన్ చేశాడు టీవీ వర్తమానం ద్వారా. ఫోన్ చేసి, అన్నా నా బిడ్డ కొరకు ప్రార్థన చేయండి అన్న అంటే, ఏంటమ్మా అంటే ఆ తండ్రి చెప్తున్న విషయం ఏంటో తెలుసా? డిగ్రీ చదువుతుందంట పాప. డిగ్రీ చదవడానికి కాలేజీ పంపించాడు, రూమ్లో ఉంటుందట. సో ఆ రూమ్లో ఉంటుంది, చక్కగా చదివిస్తున్నాడు, ఫీజులు కట్టిస్తున్నాడు. అయితే అక్కడ ఎవడో మొబైల్ షాప్ వాడు పరిచయం అయ్యాడంట. మొబైల్ షాప్ వాడు ఆడితే ఏం చేసిందంటే చెక్కేసింది. ఇప్పుడు ఈ తండ్రి బయటికి వెళ్తా ఉంటే, అరే ఆడుకూతురేరా లేచిపోయింది, ఆడుకూతురేనంట. తల ఎక్కడ పెట్టుకోవాలో తెలియక ఎండ్రిన్ బాటిల్ తెచ్చుకుని టీవీ ముందు కూర్చుని భార్య భర్త కొడుకు కలిసి టీవీ ముందు కూర్చుని ఇంకా మనం బ్రతకడం అనవసరం, చచ్చిపోదాం అని చెప్పి చివరిసారిగా వర్తమానం పెట్టుకుంటే రెండంచుల ఖడ్గం వర్తమానం వస్తుంది. వర్తమానం విని ఆ రోజు వర్తమానం దీని గురించే వస్తుందట. వెంటనే అది విరమించుకు నాకు ఫోన్ చేసి, సార్ మీరు చిన్న వయసు అయినా వర్తమానం అందించారు, చనిపోవాలనుకున్నాం, మా పరిస్థితి ఇది, ఏం చేయమంటారు చెప్పండి అన్న, బయటికి వెళ్తుంటే తలెత్తుకోలేకపోతున్నాం. వాళ్ళు మాట్లాడే సూటిపోటు మాటలు వింటా ఉంటే ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పటి వరకు పరువుగా బ్రతికా, ఇప్పుడు వరకు సౌఖ్యంగా బ్రతికాం, నా బిడ్డ ఎక్కడికి వెళ్ళి చదివి రేపొద్దున ఉద్యోగం వస్తే నేను తలెత్తుకుని జీవిద్దాం అనుకున్నా. కూలి పనులు చేసుకుని రెక్కాడితే డొక్కాడని కుటుంబంలోంచి ఎంతో కష్టపడి నా బిడ్డను చదివించాను బ్రదర్. కానీ ఈరోజు నన్ను కాదని చెప్పి ఎవరితోనూ వెళ్ళిపోయింది. సమాజంలో తిరగలేకపోతున్నాను, ఏం చేయమంటారు బ్రదర్ అని అడిగితే ఆ తండ్రితో ఒకటే మాట చెప్పాను, సార్ అలాంటి పని ఏం చేసుకోవద్దు, అలాంటి పని చేసుకోవద్దు. ఎందుకనంటే పరువు తీసిందామే, ఏదో ఒక రోజు ఖచ్చితంగా లైఫ్లో పశ్చాత్తాపడే రోజు ఒకటి వస్తుంది, మీరు చావాల్సిన అవసరం లేదు. బాగా ఆలోచించండి. ఈరోజు ఎంతమంది పిల్లలు, నేను మళ్ళీ చెప్తున్నాను, ప్రేమ అనే పేరుతో నువ్వు పరుగులు పెట్టేస్తే నీ తల్లిదండ్రులు పరుగు తీస్తే ఎలా? నిజంగా నువ్వు అంత ప్రేమించిన ఉద్దేశం ఉంటే తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి ఒప్పించి వాళ్ళతో మాట్లాడి చేసుకో, తప్పు లేదు. అంతేగాని చెప్పా చేయకుండా దుకాణం సర్దుకుని వెళ్ళిపోతే నీ తల్లిదండ్రులు పరువేం కావాలి నువ్వు నివసిస్తున్న ప్రాంతంలో? ఎంతమంది పిల్లలకి బాధ్యత లేదండి. ఎంతమంది పిల్లలకి ఈరోజు తండ్రి సఫర్ అవుతున్నాడేమో, తల్లి సఫర్ అవుద్దేమో, ఇబ్బంది పడుద్దేమో అనే భయం లేదండి చాలా మందికి. వాళ్ళు ఎలా పోతే నాకెందుకు, నా లైఫ్ నేను చెప్పాలి గట్టిగా, నా లైఫ్ నేను చూసుకుంటే చాలు. గుర్తుపెట్టుకోండి, ఈ యవన కుమారుడు కూడా అలాగే అనుకున్నాడంట, నా డాడీ ఎలా పోతే నాకేంటండి, నాకు లైఫ్లో ఫ్రీడమ్ వద్దా, నాకు వయసు వచ్చింది, అనుభవించే వయసు ఇది, ఈ వయసు పోతే మళ్ళీ తిరిగి వస్తుందా?